శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఏర్పేడు మండలం పాపానాయుడుపేట సమీపంలో నూతనంగా నిర్మించిన శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి ఆలయాన్ని సోమవారం శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి కుటుంబ సమేతంగా వచ్చి ఆలయాన్ని సందర్శించారు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి హోమ కార్యక్రమాలలో పాల్గొన్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ శ్రీకాళహస్తి ఆలయం తరహాలో గుడిమల్లం దేవాలయాన్ని అభివృద్ధి చేస్తామని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో చెరువులో కట్టిన కట్టడాలను తొలగిస్తామని తెలిపారు. అంతకుముందు మంగళ వాయిద్యాలు, కేరళ మేళతాళాలు భక్తులను విశేషంగా ఆకర్షించాయి. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ గిరిప్రసాద్ రెడ్డి, మురళీమోహన్ రెడ్డి, కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా ఏదైతే ఆ శిల్పం చెక్కారో అది కూడా ఎక్కడ లేదు జిల్లాలో, ఇక్కడే సపరేట్గా చేయడం జరిగింది, ప్రతిష్ఠించడం జరిగింది. మరి కుంభాభిషేకం కూడా ఈరోజు రంగరంగ వైభవంగా మరి గ్రామస్తులు, పెద్దలు, మండల వాసులు అందరూ కూడా అన్ని చేయడం జరిగింది.
అన్ని దేవుళ్ళు కవర్ చేసిన విగ్రహాలు.
అంతా దాంతోపాటు హయగ్రీవ స్వామితో పాటు అన్ని దేవుళ్ళు కూడా, శివుడు, వినాయక స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, మిగతా అన్ని స్వాములు కూడా వెనకాల ముందు రెండు టెంపుల్స్ దాన్ని కట్టడం జరిగింది. అట్లనే నేను కూడా ఇప్పుడే మున్సిపాలిటీ వాళ్ళకి, ఎంపీటీ వాళ్ళకి ఆదేశించాను. ముందే అయితే మున్సిపాలిటీ లైన్స్ అన్ని కూడా పంచాయతీ పరిధిలో నుంచి ఇమీడియట్గా స్టార్ట్ చేయమని చెప్పాను. అది కూడా ఎస్టిమేట్ తయారు చేయమని చెప్పాను. అట్లనే ఒక మంచి ఆర్చ్ కూడా ఉంటే బాగుంటుంది. ఎంట్రన్స్ చూశాను నేను వచ్చినప్పుడు, అక్కడ కూడా స్వామివారి ఆర్చ్ పెట్టడం, అట్నే ఇక్కడ పోయేట వాళ్ళకి బోర్డ్స్ కూడా ప్రాపర్గా స్వామివారి ఫొటోస్తో పాటు బోర్డ్స్ పెట్టడం, ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. తప్పకుండా వచ్చే కాలంలో మా జనరేషన్స్ కూడా అందరూ గుర్తుపెట్టేటట్టు బ్రహ్మాండంగా దీన్ని చేసి ఇంకా ఏమైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.